నేను టైంపాస్ కోసం వచ్చిన. ఓకే ఎస్టర్డే అక్క, yesterday. Okay okay. Route checking 170 kilometers Ganga bro night అంతా. అవునా తమ్ముడు? సరే, ఏం చేస్తున్నావు చెప్పు, వంట అయిందా? ఏం బాగున్నావని లే లంబడి. సరే సరే, చూద్దాం. మమ్మీ ఉందని చెప్పలే, నీకు చెప్పలేదు. మరి మెసేజ్ చేయొచ్చు కదా. అభిలాష్ గారు హాయ్ అండి, good evening, welcome to our live. ఎక్కడి నుంచి మేడం? హాయ్ హాయ్ అండి. First bro, if you keep bad comments I will give your ID to police. నువ్వు చాలా మిస్ అవుతావు. నేనేం మిస్ అవుతా, తొక్కేం కాదు. కార్తిక్ బ్రో నాకు అర్థం కాలేదు బ్రో. శ్రీశైలం బ్రో చెప్పారు అక్క, అయినా కూడా నువ్వు నమ్మలేదు. నేను శ్రీశైలం చెప్పిండు కానీ నేను వాడనుకున్నారా అంటే వచ్చిండేమో, నేను పోనన్నా కదా అందుకోసం వచ్చి, లేకపోతే నేను అసలు ఆఫ్ చేసేదాన్ని కాదు night. I am in Hyderabad right now. అయితే ఏంది తొక్క. తిన్నారా మేడం? తిన్నాను అభి, మీరు తిన్నారా? భరత్ బ్రో ఈ ఫస్ట్ ఐడి హ్యాక్ చేయండి బ్రో, బ్యాడ్ కామెంట్స్ పెడతాడు. చూద్దాం చూద్దాం. అక్క మీరు ఫస్ట్ని హైడ్ చేయండి, డైలీ బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నాడు. కొంచెం కొంచెం చేంజ్ అవుతున్నాడు. ఛీ, నిజంగా పిచ్చిదాన్నిరా నేను. ఇది నిజంగా పిచ్చిదాన్ని అబ్బా నేనైతే, నేను ఒప్పుకుంటున్నా. ఏం చేంజ్ అయింది? అయిండు, కొంచెం అయిండు. మేము పెట్టిన మెసేజ్లు చదవడం లేదు, మీరు ఎందుకు కొత్తగా మాట్లాడుతండి? అయ్యో సన్నీ, నాకు వచ్చిన మెసేజ్లు అన్నీ చదువుతున్నా సన్నీ. అయితే తప్పు నాదక్క, నాతో మాట్లాడతావు కదా, నేను ఇప్పుడు నీతో మాట్లాడను. ఎవరిది తప్పు కాదు తమ్ముడు, నేను పిచ్చిదాన్ని గంతే. వాడు రోజు వచ్చిపోతుండు. నేమ్ ఏం లేదు బ్రో, ఫస్ట్ అనే ఉంది శ్రీ బ్రో. నా సెక్షన్ 170 కిలోమీటర్ చూసుకుంటూ నైట్ నుంచి మార్నింగ్ దాకా చెక్ చేసుకోవాలి గంగా బ్రో. టాక్ మీద గాలి గాలి గాళ్ళు ఉంటారు. అవునా, పడుకోవారా? హాయ్ సప్పు. ప్రేమలతక్క హాయ్ అక్క, good evening, welcome to our live. చాయ్ తాగినవా? కుర్తీ కుర్తీ తాగినవా? ఏం చేస్తున్నావు? లైవ్ పెట్టినావా ఇయ్యాలా? నేను ఇవాళ ఎవరు లైవ్లోకి పోలే, సారీ. లైవ్ పెడితే సారీ, పెట్టకపోతే ఓకే. What curry అక్క టుడే? తిన్నావా? టమాటా పచ్చడి తిన్నా, తిన్నా, సాయంత్రం తిన్నా. గుడ్ ఈవినింగ్, గుడ్ ఈవినింగ్ అక్క. నేను కూడా అదే చెప్తున్నా, నాకు పిచ్చి అని.
నేను కూడా అదే చెప్తున్నా నీకు పిచ్చా అని. నువ్వు చెప్పొద్దు, నేను చెప్పాలి. నేను చెప్పాను కదా అక్క ఐడి భరత్ది కాదని. నేను 100% వాడిదే అని నమ్మినరా. 47 లైక్స్ అప్పు, thank you అక్క. ఏం చేస్తున్నావు? కుర్తి తాగినవా ఇంతకు అది చెప్పు. What curry Srisailam? తిను తిను మీకు. లతా అక్క హాయ్ అక్క. పెట్ట టీ తాగారనా? తాగినా అక్క, నువ్వు తాగినవా? Blue ticks why are you interesting bad comments block them. టమాటా చారు. నా సెక్షన్ 402 అంటే ఓకే ఓకే బ్రో అర్థమై ఇప్పుడు సారీ ఏమనుకోకు. ఇంకా నువ్వు ఎందుకు వస్తావు అమ్మా మా లైవ్కి నువ్వు తోపు కదా. అయ్యో అక్క లేదక్క, ఈరోజు ఎవ్వరు లైవ్కి వెళ్ళలేదు అసలు. నేను కూడా లైవ్ పెట్టలేదు అక్క ఈరోజు, ఈవినింగే పెట్టినా. నిజంగా సీరియస్. నేను అసలు ఈరోజు ఆఫ్టర్నూన్ లైవ్ పెట్టినా, అసలు ఆఫ్టర్నూన్ కానీ మార్నింగ్ కానీ లైవ్ పెట్టినా చెప్పు? లైవ్ పెట్టలేదు నేను కూడా, ఎవ్వరు లైవ్లోకి వెళ్ళలే. నవతాక లైవ్కి కూడా వెళ్ళలే, ఈవినింగ్ పెట్టింది తెలుసా. నేను ఎవరు లైవ్కి వెళ్ళలేదు అక్క అలా. సారీ, రేపు వస్తా అంతే. What bad boy hi బుద్ధుల తమ్ముడు, గుడ్ ఈవినింగ్ తమ్ముడు. Please like and comment. నేను కూడా బ్యాడ్ బాయ్ దా అనుకున్నా, బ్యాడ్ బాయ్ దా అనుకున్నా. సచ్చినోడా. ఏం వంట చేసావు? టమాటా పచ్చడి. మేము పెట్టిన మెసేజ్ చదవడం కాదు, నువ్వే ఏదన్నా ఒక టాపిక్ మాట్లాడు. మెంటల్ పిచ్చి. ఏం టాపిక్ మాట్లాడాలే తిక్క.